నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, allu arjun ఈ కేసు నుండి బయటపడటం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు డీలింగ్ కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి, కుదుర్చుకుంటున్నాడు అనే వార్తలు ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏంటి ఇందులో ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే allu arjun కుదుర్చుకుంటున్నాడా కాదు, allu arjun అడుగుతున్నారా? ఇప్పుడు ఈ కేసు నుంచి బయటపడేయడానికి ఐదు వందల కోట్ల రూపాయలు రేటు కట్టారా అనే వార్తలు సోషల్ మీడియాలో అవి మామూలుగా సోషల్ మీడియా తిరుగుతుంటాయి. కాకపోతే ఐదు వందల కోట్ల రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు, రాంగ్ ఇన్ఫర్మేషన్ అది. ఎందుకంటే allu arjunకే మనం ఏదో మనం చూసింది లేదు ఏం లేదు, ఏదో మూడు వందల కోట్లు తీసుకున్నాడని, ఆ సినిమాకే మూడు వందల కోట్లు తీసుకున్నాడు, ఆ సినిమా దానికి కేసు నుంచి బయటపడే దానికి ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? అంత రాంగ్ ఇన్ఫర్మేషను. కాకపోతే ఏంటంటే ఇటువంటి సెలబ్రిటీస్ ఇష్యూస్ జరిగినప్పుడు, ఈ పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే అవతల పొలిటికల్ పార్టీస్ని ఏదో allu arjun ఐదు వందల కోట్లు అడిగారంట, allu arjun రెండు వందల కోట్లు ఇమ్మన్నారంట, ఆ డీల్ కుదరలేదంట, అందుకనేసే allu arjun టార్గెట్ చేసి ఏదో చేస్తున్నారంట అనే ప్రచారము ఈ ప్రతిపక్ష పార్టీలు ప్రచారం చేస్తాయి సోషల్ మీడియాలో. కాబట్టి అవన్నీ మనం ట్రస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, చట్టపరంగా న్యాయపరంగా అవి పోలీసుల ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సీఎం కూడా చెప్పేశాడు, ఆయన కూడా ఇన్వాల్వ్ కాలేదు, అసలు ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడొద్దండి అని కూడా చెప్పేశాడు ఆయన సీఎం. కాబట్టి ఐదు వందల కోట్లు డీల్, రెండు వందల కోట్లు అడుగుతున్నారు అనేదంతా అది మనం మనం వినలేదు. ఏదో సోషల్ మీడియాలో డిస్కషన్స్ ఇవన్నీ జరుగుతాయి, అవన్నీ పట్టించుకోని అవసరం లేదు, ఎన్నో వస్తుంటాయి.
ఓకే ఓకే సార్, అంటే నాకు అర్థం కాక అడుగుతాను. ఆ కొద్ది రోజులుగా allu arjun చూస్తుంటే ఆ బయటకు కనిపించకపోవడం, తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా తడబడుతూ ఒక స్క్రిప్ట్ ని మాత్రమే చదవడం, ఇవన్నీ చూస్తుంటే allu arjun ఏమన్నా భయపడుతున్నాడు అంటారా?
అంటే allu arjun వీళ్ళు గతంలో ఎప్పుడు కూడా రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టే
పర్సన్స్ కాదు. అవును.
పర్సన్స్ కాదు. ఇప్పుడు ఎంతసేపు వాళ్ళ సినిమాలు, సినిమా పాటలు, డ్యాన్సులు, ఫైటింగ్లు, ఈ వ్యవహారాల్లోనే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉండేది. కాబట్టి ఇతరత్ర అంశాల మీద కొద్దిగా అవగాహన ఉండదు నాకు తెలిసి. అందుకే అతను ప్రెస్ మీట్ పెట్టాలన్నప్పుడు ఆ టెన్షన్లో ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఏం మాట్లాడాలనే దాంట్లో ఆయన కొంచెం తడబడుతూ అని చెప్పేసి ఆ జరిగిన సంఘటనకు చింతిస్తున్నా అని చెబుతూ చేసి వెళ్ళాడు. అంటే భయపడుతున్నా అంటే ఎప్పుడు పోలీస్ కేసులు ఎదుర్కొన్న వాళ్ళు కాదు కదా, పోలీస్ స్టేషను కేసు అనేది వాళ్ళు కొత్త కొత్త అయినప్పుడు ఏమవుతుందంటే నా మీద పోలీస్ కేసా, పోలీసుల ఈ వ్యవహారం గందరగోళము ఇవన్నీ చూస్తే కొంచెం ఎవరు కూడా మానసికంగా కొత్తగా కేసు పడిన ప్రతి ఒక్కడు అట్లా మానసికంగా టెన్షన్ పడతారు. ఎవరైనా ఒక పక్క శత్రువుల అటాకింగ్, ఒక పక్క బంధువుల అటాకింగ్ ఉంటుంది, తెలిసిన వాళ్ళ అటాకింగ్ ఉంటుంది, డిఫరెంట్ స్టైల్లో మనమంటే నచ్చనోడు, వీళ్ళందరూ కూడా ఆ ఇష్యూ ఉన్నప్పుడు మన మీద అన్ని అందరూ పెట్టేసి మన మీద అటాక్ చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల తర్వాత రాటు తేలుతారు. భయపడిన అవసరం లేదు. దేనికి భయపడాలి? అల్లు అరవింద్ దేనికి భయపడాలి చెప్పండి?
allu arjun.
తప్పు చేశాడు, తప్పు జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది, దానికి తగ్గట్టు ఇంకా ప్రాణాన్ని తీసుకురాలేరు, శిక్ష అనుభవించాలి, శిక్ష అనుభవించేస్తారు, వస్తారు. ఆ కుటుంబానికి ఏదన్నా తన శక్తి మేరకు వాళ్ళకి ఏం కావాలో అంత సాయం కూడా చేస్తామని చెప్పేశారు.
అవును.
ఇంకా దాన్ని మనం రికవర్ చేసలేము. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో allu arjun ఒకడే ఏదో ఘోరమైన తప్పు చేసినట్టు అతను ఒక్కడిని ఆ విధంగా చిత్రీకరిస్తా, టార్గెట్ చేస్తా చేసుకుంటా వస్తున్నారు. కానీ ఇదే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళు పెట్టిన సభల్లో ఎంతోమంది చనిపోయారు. వాళ్ళు పెట్టిన సభలకు వస్తూ మళ్ళీ తిరిగి వెళ్తూ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే మంత్రులు అండ్ వీళ్ళ కాన్వాయిలు ఉంటాయి, ఎమ్మెల్యేల కాన్వాయిలు, మంత్రుల కాన్వాయిలు.
అవును.
ఆ కాన్వాయిల్లో యాక్సిడెంట్లు అయి చనిపోయిన పోలీసులు ఉన్నారు. అప్పుడు వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలన్నా, ఆ మంత్రిని అరెస్ట్ చేయాలి. అప్పుడు ఎవరైతే ఆ సభ పెట్టారో ఆ సభ పెట్టిన వాళ్ళను అరెస్ట్ చేయాల్సిందే. ఇట్లా ఉంటుంది. ఏదో allu arjun ఇష్యూలోనే ఇది ఈ ఘటన జరిగినట్లు ఈ విధంగా టార్గెట్గా చేసుకొని అతని మీద ఒత్తిడి పెరుగుతుంది అనేది కొద్దిగా జనాలలో కూడా వచ్చింది. అది జనాలలో కూడా ఎందుకు అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు అందరూ.
ఎస్.
ఒక ఆయన పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు, ఆ సినిమాలో సన్నివేశాన్ని తీసుకొచ్చి, అది సినిమా
అవును. ఎస్.
అట్లా ఎత్తుకుంటే అంతకుముందు వచ్చిన సినిమాలన్నీ చాలా ఉన్నాయి కదా, చాలామంది హీరోలు. ఇప్పుడు వాళ్ళందరి మీద తీసి కేసులు పెట్టాల్సిందే.
అవును.
ఇప్పుడు ఏం పా అంతకుముందు సినిమాలలో పోలీసులు కొట్టిన సందర్భాలు లేవా? పోలీసులు చంపేసిన సందర్భాలు లేవా?
అవును.
ఉన్నాయి కదా సీన్లు. అటువంటిప్పుడు పోలీసులు చంపుతావా అని చెప్పి కేసు పెట్టచ్చు కదా. ఇప్పుడు అట్లా అంటే ఏ యాంగిల్ మనము అల్లు అర్జున్ని ఇబ్బంది పెట్టచ్చు, అల్లు ఫ్యామిలీని ఇబ్బంది పెట్ట పెట్టచ్చు, అల్లు ఒక సమస్యలు ఇరుక్కున్నాడు, ఇప్పుడు ఇతని మీద ఇంకా నాలుగు రాళ్ళు ఎట్లా వెయ్యొచ్చు అనే ప్రయత్నం జరుగుతుంది తప్పితే allu arjun దేనికే భయపడనవసరం లేదు.
ఉమ్, ఉమ్,
తప్పు జరిగింది, తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, దానికి పశ్చాత్తాపము ఒకటి చేసుకోవాలా, ధైర్యంగా జైలుకి వెళ్ళాలా, రిమాండ్లో ఉండు, ఈరోజు నీకు ఎప్పుడు బెయిల్ వస్తుంది వచ్చేసేయి, తర్వాత కోర్టులో ఏదైనా సినిమాలు నీ వ్యవహారాన్ని చూసుకో, ఏమి వచ్చేసేయి.
ఉమ్, ఉమ్. మళ్ళీ సినిమాలు. ఉమ్, ఆ. సార్ అంటే నాకు అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు ఇదంతా కూడా కథ, allu arjun కొత్తగా పార్టీ పెట్టబోతున్నాడు, రాజకీయాల్లోకి రావాలి అన్న ఉద్దేశం ఆయనకుంది, త్వరలోనే ప్రకటన చేయబోతున్నాడు, అందుకోసమే ఇదంతా అన్న ప్యాటర్న్ లో కూడా ఒక చర్చ నడుస్తుంది. సో నిజమేనా?
ఎప్పుడు కూడా మిమ్మల్ని అయినా ఎవరినైనా నేను బాగా వేధించాను అనుకోండి, తీవ్రంగా మిమ్మల్ని ఒత్తిడి గురి చేసి మిమ్మల్ని టార్గెట్గా టార్గెటెడ్గా నేను మీ మీద వర్క్ చేశాను అనుకోండి, నీలో మీలో కసి పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కసి పెరిగినప్పుడు నీకు నీలో రకరకాల ఆలోచనలు వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు allu arjun ఎందుకు పెట్టకూడదు పార్టీ?
ఉమ్,
ఏం తక్కువని తక్కువైందని అల్లు అర్జున్కి ఎందుకు పెట్టకూడదు పార్టీ?
ఉమ్,
ఏ వాళ్ళ మామయ్య పెట్టి సక్సెస్ కాలేదా పార్టీ?
ఉమ్,
ఎన్టీ రామారావు గారికి పెట్టి సక్సెస్ కాలేదా పార్టీ?
ఉమ్,
ఎందుకు పెట్టకూడదు? బరాబర్ పెట్టచ్చు. ఇక్కడ రాజకీయ పార్టీ పెట్టేదానికి ఆయనకున్న పాజిటివ్స్ కొన్ని చెప్తా. వాళ్ళ మామగారు రెడ్డి సామాజిక వర్గం, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి.
ఉమ్,
అల్లు అర్జును తెలంగాణకు అల్లుడు, ఓకేనా?
ఉమ్. అవును
తెలంగాణలో eight to nine percent Reddy community ఉంటుంది.
అవును.
ఎందుకు పెట్టకూడదు? పార్టీలు నేను గెలవడానికి పెట్టకపోయినా అవతలోని ఓడించడానికి నేను పెట్టచ్చు, ఓడించగలుగుతా.
అంటే ఒకప్పుడు జనసేన లాగా.
ఏదైనా నేను అధికారం ఏదో సాధించేసి నేను చేయాలనుకుపోయినా నేను ఇతరులను ఓడించడానికి నేను పార్టీ పెట్టచ్చు, పెట్టి ఓడించవచ్చు కూడా, ఆ స్కోప్ ఉంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ఈ allu arjun సంఘటన జరిగిందో తెలుగు సినిమా ఫీల్డ్ అంతా కూడా కొద్దిగా అధికార పక్షానికి కొంచెం దూరం దూరంగానే ఉంటా వస్తుంది ఇప్పటికి.
ఉమ్, అవును.
ఈ నాలుగైదు రోజులు జరిగిన సందర్భాలు ఇవన్నీ చూస్తా.
ఉమ్,
ఇక్కడ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఒక లీడర్.
ఉమ్,
ఆ లీడర్ని ముఖ్యమంత్రిగా వాళ్ళ హైకమాండ్ పెట్టింది. హైకమాండ్ పెట్టినంత వరకు, సీఎం సీట్లో ఉన్నంత వరకే రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉంటారు.
ఉమ్,
ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత సీఎంను మార్చే సంస్కృతి బాగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో.
ఉమ్, అవును.
ఇక్కడ అది ఆ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఓన్ పార్టీ కాదు.
ఉమ్,
అతని సొంత పార్టీ కాదు. అతని హైకమాండ్ ఉన్నంత వరకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సీఎంగా ఉంటాడు. తర్వాత వాళ్ళు వద్దన్నప్పుడు దిగిపోతాడు, తర్వాత ఇంకొకరు సీఎం వస్తారు, అది జరుగుతుంది. స్టాండర్డ్గా ఐదేండ్లు సీఎంగా ఉంటాడని కాంగ్రెస్ పార్టీలో చెప్పలేము. కానీ B R S party the own party, Telangana regional party. K C R ఉంటాడు, కేటీఆర్ ఉంటాడు, కవిత ఉంటుంది, హరీష్ రావు ఉంటారు, ఐదు ఆరు మంది నాయకులు ఉంటారు దీంట్లో. ఇది ఒక రీజనల్ ఓన్ పార్టీ. ఇప్పుడు ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న వ్యక్తులంతా కూడా ఈ వ్యవహారం అంతా చూసిన తర్వాత మొత్తం వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీకి అడాప్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. వీళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ హక్కును చేర్చుకుంటుంది సినీ ఫీల్డ్ని. లాంగ్ రన్ మీకంతా మేమున్నామని భరోసా ఇస్తుంది. కాబట్టి ఇక అల్లు అర్జున్ను వేధించడం మానేసి మీకు చట్టపరమైన ఏదైనా చర్యలు ఉంటే తీసుకొని ఇమ్మీడియట్గా బెయిల్ క్యాన్సిల్ చేసి పంపించేయండి లోపలికి. ఈ బయట ఉన్నంత వరకు ఈ డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ముందు లోపలేసేయండి. allu arjun కూడా నేను చెప్తున్నా, వెళ్ళండి, భయం దేనికి, ఏం భయపడిన అవసరం లే. అందరూ జైల్లోకి పోయి వచ్చిన వాళ్ళే, అందరూ జైల్లోకి పోయి వచ్చిన వాళ్ళే. కాబట్టి జైలుకు పోవడానికి ఏం భయపడద్దు. మన మనసాక్షికి మన వల్ల తప్పు జరిగింది అంటే దాన్ని పశ్చాత్తాపడదాం, దాని శిక్ష మనమే వేసుకుందాం, ధైర్యంగా జైలుకి వెళ్దాం, శిక్ష అనుభవిద్దాం, వద్దాం, మళ్ళీ పని మొదలు పెడదాం.
ఓకే
అల్లు అర్జున్కి ఇది చెప్తున్నా, allu arjun ఇంకా దేనికి భయపడిన అవసరం లేదు.
okay right, thank you so much sir.
Thank you.